రెండో విడత రుణమాఫీ చేయడాన్ని స్వాగతిస్తున్నామని, ఇదొక శుభసూచకమని బీజేపీ ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి అన్నారు. మూడో విడత కూడా పూర్తి చేయాలని కోరారు. శాసనసభలో పద్దులపై జరుగుతున్న చర్చలో పాల్గొన్న వెంకట రమణారెడ్డి పలు అభ్యంతరాలను వ్యక్తం చేశారు. పాడి ప్రొక్యూర్మెంట్ సరైన పద్ధతిలో జరగడం లేదని ఆక్షేపించారు. ధరణి వల్ల భూములు అటు ఇటుగా మారి ప్రజలు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారని సభ దృష్టికి తీసుకువచ్చారు. ధరణి సమస్యలు త్వరగా పరిష్కరించాలని కోరారు. అసెంబ్లీలో ర్యాగింగ్ చేసే విధంగా పరిస్థితులు ఉన్నాయని వెంకటరమణారెడ్డి అభిప్రాయపడ్డారు. రన్నింగ్ కామెంటరీ కాదు, సభా మర్యాదలు గౌరవించాలని సభ్యులనుద్దేశించి అన్నారు.
ప్రొక్యూర్మెంట్ ఏదైతే మాట్లాడుతున్నారో ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో గవర్నమెంట్ వారు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులను టెండర్ పెట్టడం జరిగింది. ఆ టెండర్ పెట్టినటువంటి కంపెనీ ఏదైతే తీసుకున్నదో ఆ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులల్లో ఎంత లిఫ్ట్ చేసిర్రు, ఇంకెంత రైస్ మిల్లలో మిగిలిందనేది ఒకసారి సభ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన రుణమాఫీలో లక్ష రూపాయలది, లక్షన్నరది ఈరోజు లక్షన్నర వరకు చేయడం అనేది రైతులకి ఇది శుభసూచకమే. ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం వారు చేసిన మంచి పనికి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతాది కూడా త్వరలోనే చేయాలని కోరుకుంటున్నాను. సభ ద్వారా ఎన్నో మాట్లాడాలా, ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలని చెప్పి నేను కూడా అనుకున్నాను. రాత్రులు కూర్చుండి, డేలో కూర్చుండి కొత్తగా స్కూల్కి పోయినోడు రాసుకున్నట్టు రాసుకుంటున్నాను. ఈడికి వచ్చి చూస్తే ఏమవుతున్నది, రాగింగ్ లాగా ఉన్నది. అన్న, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడి, దయచేసి యాభై మంది కొత్తలు ఉన్నాము, ఇంకొక అరవై మంది పాత వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్లు ఉన్నారు. అన్న, మార్గదర్శకంగా ఉండాలనేది నా ఆలోచన. సభ నడుస్తుంటుంది, సభ్యుడు మాట్లాడుతుంటాడు, ఒక నలుగురు అక్కడ నిలబడి మాట్లాడతారు, ఒక ముగ్గురు ఇక్కడ నిలబడి మాట్లాడతారు. సభ నడిపేటప్పుడు కనీసం సభా సంస్కారం ఉండాలి, మనం మాట్లాడకూడదు, సభాధ్యక్షుడు చూస్తాడు అనే ఆలోచన అన్నా ఉండాలి. శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి నేను కోరేది ఏంటంటే, అన్న, రేపటికి మనం మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే ఈ శాసనసభ ఉందో, ఈ మూడవ శాసనసభ ఉందో, ఇది ఎల్లకాలం తెలంగాణ ఉన్నన్ని రోజులు, తెలంగాణలో జనం ఉన్నన్ని రోజులు, ఈ శాసనసభ ఉన్నన్ని రోజులు ఈ నూట పంతొమ్మిది మంది గురించి గొప్పగా చెప్పుకోవాలనేది నా కోరిక. ధన్యవాదాలు.